Hello guys, welcome to our channel. ఈరోజు మా మమ్మీ సజ్జ బిస్కెట్స్ చేస్తుంది. సో దాన్ని ఎలా చేయాలో చూసిద్దాం పదండి. సో ఇక్కడ మా మమ్మీ ఇది ఈ కప్పుతోటి టూ తీసుకుంటుంది అనమాట, టూ కప్స్ ఆఫ్ సజ్జ పిండి. సో వీటిని మంచిగా జల్లెడ పట్టుకుందాం, ఎందుకంటే దాంట్లో కొంచెం రవ్వలాగా వస్తుంది అనమాట. సో అవి రాకుండా ఇది మంచిగా జల్లెడ పట్టుకోవాలి. సో వీటిని జల్లెడ పట్టుకొని మంచిగా పక్కకు తీసుకోవాలి మనం. పట్టినాక ఇలా ఉంటుంది అనమాట పిండి. సో నెక్స్ట్ వచ్చేసి మేము ఇక్కడ షు బెల్లం తీసుకుంటున్నాం అనమాట. సో ఇది కరగడానికి కొంచెం వాటర్ వేసుకోవాలి దీంట్లో. టూ కప్స్ ఆఫ్ సజ్జ పిండికి ముప్పావు కప్పు బెల్లం తీసుకుంటున్నాం ఇక్కడ. సో దాంట్లో కొంచెం వాటర్ వేసి మంచిగా మంచిగా అవి కరిగేలాగా కొంచెం సేపు పొయ్యి మీద పెట్టుకోవాలి. సో తర్వాత దీంట్లోనే మనం కొంచెం ఇలాచి పొడి కూడా వేసుకోవాలి టేస్ట్కి. తర్వాత ఇందులోనే కొంచెం కొబ్బరి పొడి ఉంటుంది కదా, ఎండు కొబ్బరి, అది మిక్సీ పట్టింది వేసుకోవాలన్నమాట మనం దీంట్లో. సో నెక్స్ట్ వచ్చేసి మనం ఇందాక పొయ్యి మీద పెట్టుకున్నాం కదా అదే జాగిరి, అది తీసి మనం దీంట్లో చిన్నగా పోసుకుంటూ సరిపోయేంత పోసుకుంటూ మంచిగా కలుపుకోవాలి. సో ఇలా వస్తుంది అనమాట. మనం మంచిగా అన్నీ అవన్నీ వా మనం ఏవైతే చేసుకున్నామో అవన్నీ వేస్తే. సో తర్వాత ఒక పేపర్ లేదంటే ఏదో ఒకటి తీసుకొని ఇలా వేసుకోవాలి. ఇది మంచిగా ఆయిల్ మంచిగా హీట్ అయ్యాక ఇవి వేసుకొని మంచిగా పక్కకు తీసుకోవడమే, అంతే. సాఫ్ట్ సాఫ్ట్ సజ్జ పిండి బిస్కెట్స్ రెడీ అనమాట. ఇది ఒకసారి మీ ఇంట్లో ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. నచ్చితే please like, share, subscribe our channel. ఒక ఒకవేళ చేసింటే thank you. వచ్చే నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. చూసినందుకు thanks. Bye.